R R G J channel.
Balavikas విద్యార్థులకు సంఘమిత్ర వైద్యులచే బి డొట్ ఎల్ డొట్ ఎస్ పై శిక్షణ, నమూన పరికరాలతో అవగాహన.
సత్యసాయి బాలవికాస్ వేసవి శిక్షణ తరగతులు స్థానిక మంగమూరు రోడ్డు జడ్పీ కాలనీలో శ్రీ సత్యసాయి ప్రార్థన మందిరంలో విద్యార్థిని విద్యార్థులకు శ్రీ సత్యసాయి సేవ సమితి ఒంగోలు విభాగం వారిచే ఏప్రిల్ ముప్పైవ తేదీ నుండి మే ఐదవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. శిక్షణ తరగతులలో విద్యార్థులకు ఆధ్యాత్మిక విషయాలతో పాటు ఆరోగ్య సంరక్షణ తదితర అంశాలపై నిపుణులైన గురువులచే బోధన అవగాహన కల్పించడం జరుగుతున్నది. ఈ శిక్షణ తరగతుల ఆరోగ్య విభాగంలో సంఘమిత్ర హాస్పిటల్ మెడికల్ ఆఫీసర్ డా. గంగరాజు నాగేశ్వరరావు నేతృత్వములో వైద్య సిబ్బంది విద్యార్థిని విద్యార్థులకు బేసిక్ లైఫ్ సపోర్ట్ ప్రాధమిక జీవిత సహకారం పై శిక్షణ తరగతి నిర్వహించారు. దీనిలో భాగంగా హృదయ సంబంధ మరియు శ్వాసకోశ సంబంధ ఇబ్బందులను వైద్యుని వద్దకు వెళ్లక పూర్వమే సాటి మానవులుగా ఇబ్బందిని తొలగించే పరిస్థితిని సిపిఆర్ కార్డియో పల్మనరీ రిసోసియేషన్ విధానం ద్వారా ఎలా తొలగించవచ్చు అనే విషయాన్ని నమూనాల ద్వారా వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో ప్రాథమిక జీవిత రక్షణ చర్యలను ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఉండాలని, ఎప్పుడు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వస్తాయో తెలియదు గనుక సిపిఆర్ విధానం తెలిసి ఉండాలని, ప్రస్తుతం ప్రతి ఇంట్లో పెద్దవారు పసిపిల్లలు ఉంటారు.
అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పడిపోయిన ప్రతి వ్యక్తి మీద వచ్చి టక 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 కొట్టేయడం కాదు.
శ్వాస సంబంధమైన హృదయ సంబంధమైన ఇబ్బందులు అలాగే పిల్లల్లో అవాంఛిత ఫారిన్ బాడీస్ ఏదైనా శరీరంలోకి వెళ్ళినప్పుడు వాటిని బయటకి తీసే విధానం నేర్చుకుని ఉండాలని తెలియచేశారు.
ఓకే, అది అసలు ఎప్పుడు చేయకూడదు. ఇందాక చెప్పాను కదా, వరద పొలాల్లో కూడా కళ్ళు తిరిగి పడిపోతారు. అసెంబ్లీలో కూడా చాలా కళ్ళు తిరిగి పడిపోయిన పడిపోయిన వ్యక్తి ఏమేమి చూడాలో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ మూడు.
సిపిఆర్ అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకుని నేర్చుకుని ఉండాలని ఇంతటి మంచి అవగాహన కార్యక్రమం కల్పించిన సంఘమిత్ర వైద్యులకు సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
కాన్షియస్గా ఉన్నాడా లేదా ఫస్ట్. పడిపోయిన వెంటనే ఇంకా తలకాయ స్ట్రైట్ అని అనుకునే కాదు, మరీ కొత్తగా ఉన్నాడు చూడాలి. కాన్షియస్గా ఉన్నాడు, బ్రీదింగ్ పల్స్. ఓకే, ఆ మూడు ఆస్పెక్ట్స్ ఎంతసేపట్లో చూడాలి? Ten seconds. ఆ టెన్ సెకండ్స్లో అయిపోవాలి. Then ఇమ్మీడియట్గా అవి లేవు అని నిర్ధారించుకున్న వెంటనే then you have to వచ్చిన వెంటనే టక టక కొట్టేస్తారు అనుకోండి, ఇబ్బంది అయిపోతుంది.
కూర్చోవాలి బాబు.
ఫస్ట్ మీ పల్స్ ఫస్ట్ మీరు అప్రిషియేట్ చేసుకోండి. ఓకే, ఈ గాలి గొట్టం ఉంటుంది కదా సెంటర్లో, దాని పక్కనే కొంచెం అట్లా ఒక టూ ఫింగర్స్ అట్లా సైడ్కి వెళ్తే ఒక చిన్న గుంటలా ఉంటుంది. ఆ గుంట దగ్గర మీకు you can feel the pulse కొట్టుకుంటున్నట్టు, నాడి కొట్టుకుంటున్నట్టు. అది మీరు ఫీల్ అయితే then అక్కడ ఎలా చూడాలో మీకు అర్థమవుతుంది. లేదంటే గొంతంతా నొక్కేస్తుంటారు. ఇంకో విషయం కూడా మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరము అప్పుడే హీరోలు అయిపోము.
సార్ ముందర తట్టండి సార్.
ఎప్పుడైతే పడిపోయిన వ్యక్తి మళ్ళీ స్పృహలోకి వచ్చి మళ్ళీ తిరిగి బ్రతుకుతాడో అప్పుడు ఏమైతాం? హార్ట్ హీరోస్ అవుతాం. మనం యూజువల్గా హీరోలు ఏం చేస్తారు? ఎవరి హెల్ప్ తీసుకోరు, హీరో ఒక్కడే అన్ని చేయాలని ట్రై చేస్తాడు. సో ఇక్కడ కూడా మనమే అన్ని నొక్కాలి, అన్ని పనులు మనమే చేయాలనే అనే ఐడియా మటుకు, అనే యాటిట్యూడ్ తోటి ఉండకూడదు. ఖచ్చితంగా you have to take help. Help తీసుకునే దానికి సంకోచించకూడదు. Don't never hesitate to take help.
Madam మీరు వెళ్ళండి.
ఈ సిపిఆర్ ప్రాసెస్ ఎందుకు చాలా ఇంపార్టెంట్, ఎందుకు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని అవగాహన ఉండాలి అంటే కనుక, జస్ట్ ఇమాజిన్ ఒకవేళ ఇక్కడ మూడు మనం డమ్మీస్ మనం యూజ్ చేస్తున్నాము. ఈ డమ్మీస్ లో కాకుండా నిజంగా మనము అలాంటి పొజిషన్ లో ఉంటే మన మనల్ని రివైవ్ చేయడానికి సహాయం చేయడానికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఎంత శ్రద్ధగా చేయాలి అనేది ఆలోచించుకుంటే కనుక మనం అంత శ్రద్ధగా చేయగలం. అందుకని నేను ఫస్ట్ టైం చెప్పాను.
చేశాను సార్, పంపిస్తాను. ఒక ఆటోనేగా అయ్యేది చాలదా? చూస్తాను. పిల్లలందరినీ బయటికి తీసుకున్నాను.